హలో అండి, అందరికీ జై శ్రీరామ్. చాలామంది గుడికి వెళ్తుంటారు. అయితే గుడిలో కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి. ఆ సంఘటనలు ఏంటో మీకు కూడా తెలియదు. అయితే ఆ సంఘటన జరిగేటప్పుడు మీ కోరిక దేవుడికి వినబడినట్టే. అయితే ఆ సంఘటనలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కాసేపు వీడియోని రిలాక్స్గా వినండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రశాంతంగా కనిపించే ఆలయం ఎప్పుడూ గందరగోళంగా ఉండదు. పెద్ద శబ్దాలు కూడా ఉండవు. అతిశయమైన అద్భుతాలు కూడా ఉండవు. కేవలం గంట శబ్దం, దీపాల వెలుగు, మంత్రాల నిశ్శబ్ద ప్రతిధ్వని. రోజు వందల మంది వస్తారు. కానీ కొంతమందికే అక్కడ ఏదో మారిందన్న భావన తెలుస్తుంది. అది దేవుడి దగ్గర మొదలయ్యే మొట్టమొదటి అనుభూతి. అయితే భక్తుడి మనసులో ఒక కోరిక ఉంటుంది. ఆ రోజు ఒక భక్తుడు ఆలయంలోకి అడుగుపెట్టాడు. ఎక్కువగా అడగాలన్న ఉద్దేశం లేదు. కేవలం మనసులో ఉన్న కోరిక మాత్రమే, ఎవరికి చెప్పని కోరిక. ఎంతో కాలంగా దాచుకున్నాడో తెలియదు, కానీ అతను దేవుడి ముందు నిలబడ్డాడు. నోరు కదలలేదు, కానీ మనసు మాత్రమే మాట్లాడింది. ఆ క్షణంలో ఆలయం స్పందించడం మొదలైంది. అయితే గంట శబ్దం ఒక్కసారిగా మారింది. సాధారణంగా మోగే గంట ఆ రోజు కాస్త భిన్నంగా వినిపించింది. గట్టిగా కాదు, కానీ లోతుగా వినిపించింది. మనసులోకి వెళ్ళినట్టుగా. ఆ శబ్దం విన్నాక భక్తుడి కళ్ళు మూసుకున్నాయి. ఆలోచన ఆగిపోయింది. ఒక ప్రశాంతత, ఒక భరోసా. ఇది యథాశ్చికం కాదు. మరి అదే రోజున దీపం కూడా ఒక సంకేతం ఇచ్చింది. ఆలయంలో వెలిగించిన దీపం అదే స్థిరంగా నిలిచింది. గాలి లేకపోయినా జ్వాల కదలలేదు, కంపించలేదు. భక్తుడు గమనించాడు, పూజారి కూడా గమనించాడు. కానీ ఎవ్వరూ మాట్లాడలేదు. ఎందుకంటే అది మాట్లాడే విషయం కాదు, ఒక అనుభూతి. భక్తుడి గుండెల్లో బరువు తగ్గింది. సమస్య పోలేదు, కోరిక నెరవేరలేదు, కానీ భయం మాత్రం పోయింది. ఆందోళన తగ్గింది. ఇది జరుగుతుంది అన్న నమ్మకం వచ్చింది. ఇది మాటలతో చెప్పలేని భావన. దేవుడు సమాధానం ఇచ్చే పద్ధతి ఇదే. అందరూ గుర్తించలేరు. మరి అదే రోజున పూజారి రెండు విషయాలు గమనించాడు. ఒక వ్యక్తి గంట కొడితే ఆ గంట శబ్దం ధ్వని విన్నాడు. అలాగే దీపం జ్వాల చూశాడు. అయితే ప్రతిరోజు పూజారి ఇలాంటి సందర్భాలు చూస్తాడు, కానీ ఎవరికీ వివరించడు. ఎందుకంటే దేవుడి సంకేతం ప్రతి ఒక్కరికి వేరు. కొంతమందికి అశ్రువుగా వస్తుంది, కొంతమందికి నిశ్శబ్దంగా వస్తుంది. అర్థం చేసుకునే మనసు ఉండాలి. కానీ పూజారికి, గుళ్ళో ఉండే పూజారికి తెలిసిపోతుంది. ఆయన ఏదో పనిలో ఉన్నాడు, నువ్వు గంట కొట్టావు, ఆ గంటలో వచ్చే ధ్వని ఆయనకు అర్థమవుతుంది. ఏదో కోరిక బలంగా ఉంది, ఈ రోజు నెరవేరబోతుంది. దీపం వెలిగించావు, ఆ దీపం జ్వాల చూస్తాడు. ఈయన ఏదో కోరిక కోరుకున్నాడు ఎన్నో రోజులుగా, ఈ కోరిక నెరవేరబోతుంది. అది కేవలం ఆయనకు మాత్రమే అర్థమవుతుంది.
మరి దేవుడు ఎలా తెలుసుకున్నాడు, దేవుడు ఎలా విన్నాడు అని అర్థం చేసుకునే సంకేతం ఒకటి. ఆలయంలో జరిగే అసలు విషయం అద్భుతం కాదు, భయం కాదు, శబ్దం కాదు. మనసులో స్పష్టత రావడం, గందరగోళం తగ్గడం, కోరిక మీద విశ్వాసం పెరగడం. ఇవి జరిగితే దేవుడు విన్నట్టే. ఇదే అసలు సంకేతం. అయితే కోరిక వినబడినట్టే అంటే ఏమిటి? కోరిక వినబడింది అంటే అది దేవుడు వెంటనే జరగాలి అనుకోకండి. దేవుడు సమయం చూసి ఇస్తాడు. మనిషి సిద్ధంగా ఉన్నాడా లేదా అని చూసుకుంటాడు. అందుకే ముందు ఈ సంకేతాలు వస్తాయి. ఇవి వస్తే దేవుడు విన్నాడు, విన్నట్టే అని ఒక అనుభవం. అయితే ఆ రోజు తర్వాత భక్తుడు మారిపోయాడు. అడగడం తగ్గించాడు, కృతజ్ఞత పెంచుకున్నాడు. ప్రతిరోజు ఆలయానికి వెళ్ళకపోయినా మనసులో దీపం వెలిగించాడు. ఇది పెద్ద విషయం కాదు, కానీ దేవుడికి ఇది ఎక్కువగా నచ్చుతుంది. మరి దేవుడి దగ్గర ఏది అడిగినా నిశ్శబ్దంగా ఎందుకు అడగాలి? దేవుడు మాట్లాడడు. ఎందుకంటే నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళి నాకు ఇది కావాలి అంటే ఇస్తాను, ఇయ్యను అని రిపీటెడ్లీ నీకు ఆన్సర్ ఇవ్వడు. కాబట్టి దేవుడి దగ్గర ఏదైనా మౌనంగా అడగాలి. అందుకే ఆలయంలో మౌనం ఎక్కువగా ఉంటుంది. ఆ మౌనంలోనే మన కోరిక వినబడుతుంది. అందరికీ ఈ సంకేతం కనిపించిందా అంటే కాదు, అందరికీ కనిపించదు. ఎందుకంటే అందరూ గమనించరు, త్వరగా వెళ్ళిపోతారు, ఫోటోలు తీస్తారు, కానీ మనసుతో నిలబడరు. కొంతసేపు నిశ్శబ్దంగా నిలబడితే ఈ సంకేతం తప్పకుండా కనిపిస్తుంది. ఇది శాశ్వత సత్యం. కానీ మనం ఉండము. పోయినామా, మొక్కినామా, మన కోరికను ఆశతో అడిగినామా, అక్కడి నుంచి బయలుదేరినామా, ప్రసాదం పెడితే తిన్నామా, వచ్చామా. దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రశాంతత, అలాగే మన మనసులో ఉన్న కోరికను బలంగా కూర్చోవాలి, అడగాలి. కానీ మనం వెళ్ళాము, అడిగాము, ఇచ్చేస్తాడు అంటే మనం బ్యాంకులో వెళ్ళి డబ్బులు డిపాజిట్ చేశామా లేదా విత్డ్రా చేసుకున్నామా అన్నట్టు వెళ్తాము, వస్తాము. దేవుడి దగ్గర ఉన్న సూచన ఏ విధంగా ఉంటుందంటే దీపం స్థిరంగా ఉండటం, గంట శబ్దం మనసులో నిలవటం, కళ్ళు మూసుకున్న మనసు ప్రశాంతంగా మారటం. ఇవి జరిగితే దేవుడు దగ్గర ఉన్నాడు, మీ మాట విన్నాడు, మీ కోరిక గుర్తుపెట్టుకున్నాడు. ఇది ఎవరికైనా జరుగుతుందా? ఏ ఆలయంలోనైనా జరుగుతుందా? జరుగుతుంది. ఈ సంకేతం కనిపిస్తే ఏం చేయాలి? భయపడవద్దు, అతిశయపడవద్దు, ఇతరులకు చూపించవద్దు. కేవలం మనసులో ధ్యానవాదాలు చెప్పండి, అంతే. దేవుడు మిగతా పని చూసుకుంటాడు. ఇది పరీక్ష కాదు, ఇది అనుగ్రహం మొదలు. అర్థం చేసుకుంటే చాలు. నీ జీవితానికి, దేవుడి గుడిలో వెళ్ళిన దానికి, నీ కోరికకు ముక్తి కలుగుతుంది. మరి ఈ స్టోరీ అంతా విన్న తర్వాత నిజంగా చెప్పాలంటే దేవాలయంలో ఈ విషయం జరుగుతుంటే మీ కోరిక వినబడినట్టే. అది శబ్దంగా కాదు, అద్భుతంగా కాదు, నిశ్శబ్దంగా, ప్రశాంతంగా మనసులో వెలగాలి. దేవుడు ఎప్పుడు మన దగ్గరే ఉంటాడు, మనం గమనించాలి, అంతే. అయితే ఇలాంటి పౌరాణిక వీడియోల కోసం, ఇలాంటి ఇంట్రెస్టెడ్ స్టోరీల కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి, లేదా మీకు ఇష్టమైన దేవుణ్ణి కామెంట్లో రాయండి.